Hi friends, C W S N Leela Bhanu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం శ్రీకృష్ణుడి పుట్టినరోజు కావున కృష్ణాత్మునికి ఇష్టమైన అటుకులతో మనం లడ్డూ చేసుకుందాము. కావలసిన పదార్థాలు: అటుకులు రెండు కప్పులు అటుకులు తీసుకుంటున్నాను. ఈ అటుకుల్ని వేయించాలి. ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా కొంచెం తీసుకుని వాటిని కూడా ఈ అటుకులతో పాటు వేయించుకోవాలి. అలాగే ఒక ఐదు యాలుక్కాయలను కూడా తీసుకుని వేయించుకోవాలి. చక్కగా మిక్సీలోకి తీసుకుని బాగా మెత్తగా పొడి కాకుండా కొంచెం బరకగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఇలా చక్కగా బరకగా పట్టుకోవాలి. కొబ్బరి, యాలకులు, అటుకులు వేయించి పొడి చేసుకున్నవి. కొంచెం జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి. రెండు కప్పులు అటుకులకి కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం ఈ మాదిరిగా ఉన్నప్పుడు మనం ఈ పొడిని వేసుకుని కలుపుకోవాలి. మన ఉండకి వచ్చే విధంగా కలుపుకోవాలి. మనకి చక్కగా గట్టిపడి ఉండకి వచ్చేదాకా కలుపుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ను కూడా వేసి తిప్పుకుని మనకి ఈ పాలును పోసుకుని చక్కగా ఉడికించుకుని ఉండకు వచ్చే వరకు కూడా మనం ఈ పాలతో ఉడికించుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుని చక్కగా కలుపుకోవాలి మనం. ఇప్పుడు మనం కలిపిన వాటిని చక్కని సైజులో ఉండ చుట్టు అంతే, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డు రెడీ అయినట్లే.